వారే శివశక్తి కార్యదర్శి శ్రీ కళ్యాణ్ కుమార్ గారు. నమస్తే కళ్యాణ్జీ.
నమస్తే మదన్ గుప్తా గారు అండ్ భక్తివన్ ప్రేక్షకులందరికీ నమస్తే అండి. జై శ్రీరామ్.
చాలా రోజులుగా చాలా అన్యాయాల్ని చేస్తూ దాదాపు 12 లక్షల ఎకరాలని తన సొంతం చేసుకున్నది అని అనుకునేటటువంటి ఒక అంశం మీద భారతదేశంలో మూడవ అతి పెద్ద భూమి
అతిపెద్ద ల్యాండ్.
కలిగినటువంటి ఒక సంస్థ, దాని గురించి మా ప్రేక్షకులకి ఈరోజు మీరు వివరించాలి.
తప్పకుండా.
అది అందరికీ తెలిసిందే, వక్ఫ్ బోర్డు.
వక్ఫ్ బోర్డ్.
వక్ఫ్ బోర్డు అసలు ఏమిటి? ఈ వక్ఫ్ బోర్డు దీని అంటే దీని చరిత్ర ఏమిటి, పుట్టుపూర్వోత్తరాలు ఏమిటి, అక్కడి నుంచి మొదలెడదాం.
పుట్టుపూర్వోత్తరాలు
ఎందుకనంటే చాలామందికి అసలు ఈ వక్ఫ్ బోర్డు ఉందన్న సంగతి తెలియదు.
అవును.
కానీ ఇది చేస్తున్నటువంటి భయంకరమైన అరాచకాలు చాప కింద నీళ్లులాగా.